సరే, ఈరోజు మనం ఆనందథేరుని ప్రశ్న, ఆ సుగుణాల పరిమళం గురించి ఆ కథ ఏంటో క్లుప్తంగా చూద్దాం. అయితే వానరబుల్ ఆనందథేరుడు ఒకసారి ధ్యానంలో ఉన్నప్పుడు ఆయనకొక ఆలోచన వచ్చిందనమాట. ఈ పూలు, చందనం ఇలాంటి సువాసనలు గాలి ఎటు వేస్తే అటువైపే వెళతాయి కదా, మరి గాలికెదురుగా కూడా అన్ని దిక్కులకు వ్యాపించే పరిమళం ఏదైనా ఉందా అని బుద్ధుణ్ణి అడిగారట. దీనికి బుద్ధుడేం చెప్పారో చూద్దాం. ముఖ్యంగా రెండు విషయాలున్నాయి. మొదటిదేంటంటే, అవును, ఈ పూలు, చందనం లాంటి వాసనలు గాలితో పాటే వెళ్తాయి. కాని ఒక మనిషి మంచి నడవడిక, అంటే వాళ్ల శీలగుణం ఉందే, అహింస పాటించడం, దొంగతనం చేయకపోవడం, అబద్ధాలు చెప్పకపోవడం లాంటివి, ఆ గుణాల పరిమళం మాత్రం గాలికి ఎదురుగా కూడా అన్ని వైపులకు వెళుతుందట. ఇక రెండవది, ఈ సుగుణాల పరిమళం ఉంది చూసారా, అదే అన్నిటికన్నా గొప్పది. దాన్ని అనుత్తరో అంటారు. ఎందుకంటే అంత మంచి నడవడిక ఉన్నవాళ్లని దేవతలు కూడా ఎక్కడైనా సరే మెచ్చుకుంటారట. అదే మరి దాని గొప్పదనం. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఈ పూల వాసనలు కాసేపే ఉంటాయి, కాని మంచి నడవడిక ప్రభావం మాత్రం ఎప్పటికీ ఎక్కడైనా నిలిచి ఉంటుంది.